చూసుకున్నట్లయితే తెలంగాణ ఇంటర్ ఫలితాల్లో బాలికలదే పైచేయి. అవును, తెలంగాణ ఇంటర్ ఫలితాల్లో మొదటి సంవత్సరం అరవై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు శాతం, ద్వితీయ సంవత్సరం అరవై ఐదు పాయింట్ ఆరు ఐదు శాతం ఉత్తీర్ణత నమోదైనట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇంటర్ ఫలితాలను విడుదల చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. మొత్తం తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది విద్యార్థులు పరీక్షలు హాజరయ్యారని, ఫలితాల్లో బాలికలు పైచేయి సాధించారు. మొదటి సంవత్సరంలో డెబ్బై మూడు పాయింట్ జీరో ఎనిమిది శాతం, ద్వితీయ సంవత్సరంలో డెబ్బై ఏడు పాయింట్ ఏడు మూడు శాతం ఉత్తీర్ణత సాధించారు. ఫస్ట్ ఇయర్లో బాలురు యాభై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం, డెబ్బై నాలుగు శాతం, సెకండ్ ఇయర్లో అరవై నాలుగు పాయింట్ అరవై శాతం మంది పాస్ అయ్యారు. ఫలితాల్లో ములుగు జిల్లా ఫస్ట్ ప్లేస్లో ఉండగా కామారెడ్డి చివరి ప్లేస్లో నిలిచింది. అయితే చాలామంది ఫెయిల్ అయ్యారనమాట. ఫెయిల్ అయిన వారి పరిస్థితికి సంబంధించి ఎవరూ దిగులు పడద్దని కరెక్ట్గా ఇరవై అంటే ఇరవై రోజుల్లోనే సప్లిమెంటరీ అయితే పెట్టి మ్యాక్సిమం అందరికి అవకాశం అయితే కల్పిస్తా ఉన్నారన్నమాట. సో చాలామంది ఫెయిల్ అవ్వడం అయితే జరిగింది. మొత్తం మీద బాలికలు అయితే ఫస్ట్ ప్లేస్లో అయితే ఉన్నారన్నమాట. పాస్లోని ఎక్కువగా బా బాలులు అయితే ఎక్కువ ఫెయిల్ అవ్వడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.